చాలా సంతోషకరం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, ప్రజాప్రభుత్వం ప్రజాపాలన వచ్చిన తర్వాత కూడా రాహుల్ గాంధీ గారు ఎవరివరి శాతం ఎంత ఉంది, వారి కులాలు ఏముందో లెక్క పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయాన్ని కూడా ప్రజాప్రభుత్వం కూడా తెలంగాణలో బీసీ కులగణన చేసి వారి వారి వాటాలు వాళ్ళకందరికీ సమానత్వం ఇవ్వాలనుకున్న ముఖ్యమంత్రి, అదేవిధంగా మంత్రులు, క్యాబినెట్ అందరూ కూడా సహకరించి ఈ తెలంగాణలో కులగణన చేసి, అదేవిధంగా మొన్న జరిగిన క్యాబినెట్లో కూడా అన్ని వర్గాలకు పెద్దపీటేసి, అందులో ముఖ్యంగా మా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని వర్గాలకు కూడా తోడు ఉండేటట్టు తీసుకుంటారు. రానున్న రోజుల్లో కూడా మైనార్టీ వర్గాలకు కూడా మంత్రివర్గంలో తీసుకుంటారు. ముఖ్యంగా మా ముదిరాజులకు కూడా పెద్దపీట వేసి అవకాశం ఇచ్చి ముదిరాజులకు మంత్రివర్గంలో తీసుకున్నందుకు కూడా రాహుల్ గాంధీ గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి వర్యులకు ఖర్గే గారికి, మీనాక్షి మేడం గారికి, పిసిసి మహేష్ కుమార్ గౌడ్ గారికి, మంత్రివర్గానికి అందరికీ కూడా మా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజల తరపున, మా జాతి తరపున, అందరి తరపున కూడా నేను కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.